మరి గత నెల ఇరవై తొమ్మిదో తారీఖున జరిగినటువంటి Doctor B R Ambedkar Konaseema District Olympic Association వారు నిర్వహించినటువంటి ఉభయ గోదావరి జిల్లాలో, ఉభయ గోదావరి జిల్లాలు అంటే ప్రస్తుతం ఆరు జిల్లాలుగా విడిపోవడం జరిగింది. మన అంబేద్కర్ కోనసీమ జిల్లా, అదేవిధంగా ఈస్ట్ గోదావరి రాజమండ్రి, కాకినాడ జిల్లా, అదేవిధంగా బే నరసాపురం జిల్లా అంటే వెస్ట్ గోదావరి, అదేవిధంగా ఏలూరు జిల్లా. ఈ ఐదు జిల్లాలకి కలిపి మరి Doctor B R Ambedkar Konaseema District Olympic Association వారు వెయిట్ లిఫ్టింగ్ పోటీలు మొన్న ఇరవై తొమ్మిదో తారీఖు నిర్వహించడం జరిగింది. దానికి మరి మన సఖినేటిపల్లి మండలం నుంచి నల్లి అభిషేక్ మరి weight power power lifting weight lifting weight lifting పోటీలకి పాల్గొనడం జరిగింది.
Weight lifting.
ఆ పాల్గొన్న దాంట్లో మరి మా నల్లి అభిషేక్ మా పేట తరపుని తనకి సిల్వర్ మెడల్ రావడం జరిగింది. ఈ సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి రాజోల్ వైఎస్ఆర్సిపి సీనియర్ నాయకులు, మరి మన ప్రీతం నాయకులు, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి శ్రీ కేఎస్ఎన్ రాజు గారు, అదేవిధంగా మండల మండల అధ్యక్షులు వీర మల్లిబాబు గారు, అదేవిధంగా వైఎస్ఆర్సిపి సీనియర్ నాయకులు పాటి శివ గారు, అదేవిధంగా మండల వైస్ ప్రెసిడెంట్ గారు అయినటువంటి కొల్లబత్తుల నాని గారికి, అదేవిధంగా ఎంపీటీసీలు నల్లి రత్న కుమార్ గారికి, అదేవిధంగా నోబుల్ ప్రభాకర్ గారికి, అదేవిధంగా సూరయ్య గారికి, మరి ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మా పేట పెద్దలు అందరికీ, అలాగే యూత్ అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఈరోజు మా పేట వాస్తవ్యుడైనటువంటి నల్లి అభిషేక్కి ఈ వెయిట్ లిఫ్టింగ్లో సిల్వర్ మెడల్ వచ్చిన సందర్భంగా మా పేట తరపున సన్మానం చేయించాలని చెప్పేసి మేమందరం కూడా అనుకోవడం జరిగింది. దాని సందర్భంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మరి జస్ట్ ఒక పావు గంటలోనే మీటింగ్ కంప్లీట్ చేయడం జరుగుతుంది. ఎవరన్నా రెండేసి విషయాలు చెప్పిన తర్వాత మీటింగ్ని మనం క్లోజ్ చేసుకుందాం, సన్మాన కార్యక్రమాన్ని స్టార్ట్ చేసుకోవచ్చు. ముందుగా ప్రార్థన మా కిమ్ గారు ప్రార్థన చేసిన తర్వాత మిగతా కార్యక్రమాన్ని మనం ప్రారంభించుకుందాం.
పరిశుద్ధుడు, సర్వశక్తిమంతుడు.